చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి చెట్ల మీద అయితే. చెట్టు చుట్టూ మీకు చూపిస్తాను ఒకసారి. చెట్ల మీద పండే పళ్ళు ఈ విధంగా ఉంటాయి. వీటిలో మనం ఏరకూడదు, పూలేంటి రాలిపోతాయి. రాలిపోతే మళ్ళీ చెట్ల మీద పండే పళ్ళు చూసారు ఏ విధంగా ఉన్నాయి చూపిస్తాను మీకు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. ఈ వీడియో మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎవరు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఎందుకంటే గతంలో ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ షార్ట్ వీడియోకి ఇది ఫుల్ వీడియో. జీడి పిక్కలు పళ్ళు ఏ విధంగా సేకరిస్తారో, ఏ విధంగా తోటల్లో ప్రతి సమ్మర్లో కూడా పిక్కలు పళ్ళు ఏ విధంగా సేకరిస్తారో ఇప్పుడు మీకు ఏ విధంగా సేకరిస్తారో వీడియో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. పదండి, ఇప్పుడు జీడి తోటలకు మనం వెళ్తున్నాం. అయితే ఇక్కడ ఉంది జీడి తోట, ఈ విధంగా ఉంటుంది జీడి తోట. రైట్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వచ్చేసాం జీడి తోటలోకి. పిక్కల పళ్ళు ఏ విధంగా ఏరుకోవాలో చూపిస్తాను ఇప్పుడు నేను. చూసారు కదా, తోట అయితే ఈ విధంగా ఉంది. తోట చెట్ల మీద అయితే ఏ విధంగా ఉంటాయంటే చూసారు కదా, చెట్ల మీద పళ్ళు చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి చెట్ల మీద అయితే. చెట్టు చుట్టూ మీకు చూపిస్తాను ఒకసారి. చెట్ల మీద పండే పళ్ళు ఈ విధంగా ఉంటాయి. వీటిలో మనం ఏరకూడదు, పూలేంటి రాలిపోతాయి. రాలిపోతే మళ్ళీ చెట్ల మీద పండే పళ్ళు చూసారు ఏ విధంగా ఉన్నాయి చూపిస్తాను మీకు నేను. ఇదిగో ఈ విధంగా ఉంటాయి పళ్ళు అయితే. ఏ విధంగా కనిపిస్తున్నాయి పళ్ళు అయితే చూసారా, కింద రాళ్ళు ఉన్నాయి. ఈ విధంగా మనం ఏరుకోవాలి. కార్తీక్ రే చూసారు కదా ఫ్రెండ్స్, పళ్ళు పిక్కలు కింద రాళ్ళని మాత్రమే సేకరించాలి, ఇలాంటివి ఏరకూడదు. పూలంటే ఏమైనా ఉంటే మాత్రం రాలిపోయి మళ్ళీ పూలు మళ్ళీ పిక్కలు అవుతాయి కదా. ఇలా ఏరడం వల్ల కదిలిపోయి మళ్ళీ పిక్కలు పూత పోతుంది. పూత పోవడం వల్ల మళ్ళీ పిక్కలు రావు. దిగి చూసారు కదా, ఈ విధంగా ఏరుకోవాలి. ఇలాగా ఇలా ఏరుకొని చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా సేకరిస్తున్నాను. పళ్ళు చూసారు కదా, పళ్ళు పిక్కలు ఎలా ఉన్నాయో. ఇదో చూసారు కదా కిందన ఏ విధంగా రాలున్నాయో చెట్ల నుంచి. ఇలాంటివి మాత్రమే ఏరుకోవాలి పళ్ళు. ఇక్కడ వేసుకుంటున్నాను. ఎన్ని నిమిషాలు చూసారు కదా చెట్ల మీద పళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇలాగ అంటితే రాలిపోతున్నాయి ఇవన్నీ. వీటిని ఆరకూడదు. ఇంకో చెట్టుకి వెళ్దాం మనం. ఇప్పుడైతే మనం ఇంకో చెట్టుకి వెళ్తున్నాం. ఇంకో చెట్టు కాడ ఏరుదాం పళ్ళు. ఇప్పుడైతే మనం కొన్ని ఏరు పెట్టుకున్నాం. వీటిలో వేసేద్దాం మనం. పెద్ద బకెట్ తీసుకెళ్దాం. చిన్న బకెట్లు అయితే లేట్ అయిపోతుంది. సేవలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇంగ్లీష్ సేవలు. చూసారా చెట్ల కింద రాళ్ళని పిక్కలు అయితే ఈ విధంగా ఉంటాయి. చూసారా ఏ విధంగా రాళ్ళు ఉన్నాయో. చూసారా ఎలా రాళ్ళు ఉన్నాయో. ఇవన్నీ రాళ్ళు పళ్ళే, పళ్ళు పిక్క. చూసారు కదా ఇక్కడ కొన్ని రాళ్ళు ఉన్నాయి. ఇంకో ప్లేస్కి వచ్చాం మనం. ఇప్పుడు కొన్ని రాళ్ళు ఉన్నాయి. ఇక బకెట్లు వేసుకుంటున్నాము. వరకు ఏరుకునేవి ఎన్ని. ఇంకో ఇక్కడ కూడా రాళ్ళు ఉన్నాయి. చూసారా, మరీ ఎక్కువ రాలే ఇక్కడ. అయితే ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకో చెట్టుకు వచ్చాం. చూసారు కదా ఇక్కడ కొన్ని రాళ్ళు ఉన్నాయి. ఇంకో బకెట్లు కొన్ని వేసుకున్నాం. ఈ విధంగా ఇవి రాళ్ళు మనం ఇప్పటి వరకు షాక్. చూసారు కదా ఎలా ఉన్నాయి పళ్ళు పిక్కలు. ఇప్పుడైతే మనం ఇంకో చెట్టుకు వచ్చాం. చూసారు కదా పళ్ళు అయ్యి ఏ విధంగా రాళ్ళు ఉన్నాయో. మీకు దగ్గర కెమెరా దగ్గర పెట్టి చూపిస్తాను నేను. చూసారు కదా పళ్ళు ఏ విధంగా ఉన్నాయో. ఇప్పటి వరకు నేను బకెట్కి సేకరించిన ఏరుకున్నది చూసారు కదా ఎలా ఉన్నాయో. కనిపిస్తున్నా నీట్గా కనిపిస్తున్నాయా? పళ్ళు టేస్ట్ ఉంటాయి ఇవి. ఇంకో చెట్టుకు వచ్చాం మనం. చూసారు కదా ఏ విధంగా రాళ్ళు ఉన్నాయో పళ్ళు. ఇవన్నీ పళ్ళు పిక్కలు. వీటిని ఏరుకుందాం మనం. సరిపోతుంది. చూసారు కదా ఎన్ని రాళ్ళు ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు మనం బకెట్కి ఏరుకోవాలి.
బకెట్ అయితే నిండిపోయింది. ఇప్పుడు నేనైతే ఇంకో బకెట్, పెద్ద బకెట్ సేకరించాను. చూసారు కదా ఎలా ఉన్నాయి పళ్ళు. రెండు అక్కడ పంపించుకుందాం. ఇంకా ఏరడానికి చాలా ఉన్నాయి. ఇక్కడ వంపుకుందాం. ఇక్కడ వంపుకొని దగ్గర చూపించారు. మనం ఏరుకుని అయితే ఇవి పళ్ళు పిక్కలు. ఇప్పుడు పళ్ళు పిక్కలు సపరేట్ సపరేట్ చేసుకోవాలి. తెచ్చుకున్న పళ్ళు పిక్కలు అయితే ఇవి. ఇప్పుడు మనం పిక్కల్ని పళ్ళు వేరు చేసుకోవాలి. చూసారు కదా, పిక్కలు ఇక్కడ వేసుకుందాం, పళ్ళు ఏమొచ్చి పక్కన వేసుకుందాం మనం. మేము సేకరించిన పిక్కలు అయితే ఇక ఇవి. చూసారు పళ్ళు కూడా ఎన్ని ఉన్నాయా, ఇంకా కొన్ని ఏరలేకపోయాం. ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. సరే ఫ్రెండ్స్, చూసారు కదా మేము సేకరించిన అయితే మాత్రం ఇది. చూసారు కదా ఎన్ని పిక్కలు ఉన్నాయా. క్లోజ్ చేసి.